ఆ ఎంటికలు బొగ్గండా నూరు పట్టేసుకొని చచ్చింటే కదా. సరేలే పో.
హాయ్, నువ్వు తక్షణం అంతఃపురికి వెళ్ళి మీ అమ్మని తోడికి రాబో.
వెళ్ళి మా నాయన మెట్టి తీసుకొని కొడతాడు.
చాలరా?
నేనే మా అమ్మని పిలుచుకొచ్చేదే.
ఒరే, మీ అమ్మంటే మురుకు సూప కాదురా. నేనెవరు?
అప్ప.
నా భార్య ఏం కలరా?
పెండ్లాము.
ఎవరికి కావాల్సిందా?
నీకా నాకు అడిగిందే?
నాకేం కావాలో నాకు తెలియదేమి, నీకేం కావాలని అడిగింది.
నీకైతే పెండ్లాము, నాకైతే ఆయమ్మనా?
అవురా.
నేను ఇంకా మా అమ్మనేమో అనుకునే ఉన్నా.
మీ అమ్మ నాకు కూడా అమ్మలాంటిది. తక్షణమే నువ్వు వెళ్ళి నా భార్య అందాల రాణి కొండమ్మదేవిని పిలిపించరా.
సరే పిలిపిస్తాలేపా. పోతాన్నాలే. ఓ రెడ్డి, ఇప్పుడే కదా?
ఓయ్. అవును, తక్షణమే బయలుదేరు.
సరే పోయిస్తానులే. ఓ.
ఏమిరా?
ఇప్పుడేనా భోంచేసుకొని పోదు నానే.
ఒరే, అప్పుడే తినిండే చాలే, పొద్దున మళ్ళా తిందువా? ఫస్ట్ పిలుచుకొని రాబో.
సరే పోయిస్తానులే. ఓ రెడ్డి.
వస్తాను రెడ్డి వారు రెడ్డి వారు అంటున్నా. బాబాయ్.
పాతాలే బాయ్. పాతాండేలేప్ప.
పాతాళం
ఇట్లా బ్రిడ్జి కింద దూరి మలకొల్ల ఇట్లా మల్లుకొని ఇట్లా. ఇది చూస్తావు. వెళ్ళిపోయినా? కోపగించుకోవద్దు. ఈ ఆడు చిన్నారెడ్డి కాదు, నాశనము కాదు, నా కొడుకు ఎడ సద్య నాకు బామారిది గల్లా. మొన్న వాళ్ళమ్మ వాడి ఇంటికే సీటీముల గంగమ్మ కోడి పుంజుని నిలిపింటే ఎత్తుకొని 16 నూరుకి అమ్మేసినాడు ఈ నా కొడుకు. మళ్ళీ ఇటుకొచ్చి చిన్నాగిరెడ్డి పుట్టుకొచ్చి వాళ్ళమ్మ ఫోన్ చేసి, రే పడా సేనా వచ్చినాడు డ్రామాకు, ఏమొత్తా అంటే సీటీఎం గంగమ్మకి నిలిపిన పుంజుని అమ్మేసినాడా నా బట్ట, రేపు మన్నాడు కాయలు అనుకుంటా అంటే మేనే ఏందో ఒక నా కొడుకు. లేకంటే నువ్వు చూసుకొని ఉండవు, చెప్పకూడదు, అయిపోయి వచ్చినాడు. అంత అరుపరుచుకొని ఉంటే వాడిని పిచ్చిలు పిచ్చిలు నరికేసిండు. మా పానం గడ్డ పడిపోయి ఏమంటే ఉన్నారు కానీ మనుషులు ఏమన్నా కొంచెమన్నా రెస్పాండ్ ఉందా మాకు? ఒక 10 రూపాయలు అనుకుంటున్నారు ఏరుకో. ఏర్చుకోవాలి కదా పిల్ల. అద్దా మా పెద్దమ్మ వచ్చా.
పిల్లంపు మళ్ళా.
మంత్రసానికి. ఇది ఇట్లే పించు, ఇది బిరిన్నా ఇక్కడ కుట్టుకోద్దా?
50 అట్లా చూపించి చచ్చే పోనేమో.
ఉండి నువ్వు కొడతావా? కుట్టు. ఓ మాట కూడా చెప్పలే.
పెట్టమ్మ ఫస్ట్ 20 ఆడా.
వినపడుతుంది లేదా? లిస్ట్ ఉండాది కదా, నేను పిలిపిస్తాలే, గుర్రమ్మను పిలిపించల్లా. ఓవా భోజింటివా? చికెన్ మన ఇంట్లో తిందు పదా.
బాగా లోపల దూరల్లా.
పింఛనే వస్తుందా? అడ్వాన్స్ ఇచ్చేసిపో ముందుగానే. మంచము. నీ పేరు ఏం పేరు పెద్దమ్మా?
మొత్తం మూసుకుని 20 అడిగి.
ఏం అట్లా పొడి పొడుకు లాగవరు ఇక్కడ వచ్చేసినాయి.
ఆడి కింద ఉండేది పా.
కిందుండేది మళ్ళా 1.5 పైన.
సేఫ్గా ఉంటుంది బ్యాంకులో.
ఏం అవసరం లేదు, ఇది కూడా చెప్పా. అయినా పాలుగూడ పట్టణంలో శ్రీరమ్మ కొండమ్మ ఆడుందో ఏమో పాపము, సందవేళ వచ్చిండేదంట. ఆ లాస్ట్ లో కూర్చొని ముసుగు పెట్టుకొని. ఆ కొండమ్మా రా ఇక్కడ. ఏమయ్యమ్మక?
కొండమ్మ కాదు అయ్యమ్మ, కోనమ్మ.
కోనమ్మ ఎక్కడ పోయినమ్మా? ఎక్కడ పోయినేమో అయ్యమ్మ అక్కడ ఎక్కడ ఎట్లుంటారు ఏమో పో చలికి దీనికి. ఆ, ఆ, ఏయ్, లా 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 లా, లా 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 లా, లా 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 లా. ఏయ్! లా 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 లా, లా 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 లా. ఒక్కటుండి నేను ఇక్కడుంటే ప్రాణం విలవిల. ఒక్కటుండి నేను ఇక్కడుంటే మౌనం గలగల. ఆహా, ఎందుకు వేకంత వేళ చెంతకే రానుంది వీణ, గాలిలో రగలు మళ్ళా చెంతగా తోడుంది వీణ. ఊగింది ఊయల ఆకాశవాణిలా పాడింది కోవిల. ఒక్కటుండి నేను ఇక్కడుంటే ప్రాణం విలవిల. సరిగమలే వర్ణాలు కంటి పాపలా నీవై వర్ణమై వచ్చావా, నిన్నలా వచ్చావా రేపులా మారన చాలు తరపున. ఎంత దూరాన్ని ఉన్నా నీవు ఉన్నా నువ్వేమైనా నీ గుండెల్లో నేనే ఉంటున్నా. ఒక్కటుండి నేను ఇక్కడుంటే ప్రాణం విలవిల.
ఓ కొండమ్మ, రా మా, ఇప్పుడు పిలుస్తాడు లోపల. రా బిర్యానీ.
ఈ ఊరు కోనమ్మ ఉండేది.
కోనమ్మ అద్దరు లేచింది రే బా, కొండమ్మ. అయ్యా. ఏమ్మా, ఈమెకు మతి పీసి వచ్చింది ఇది పొద్దునే. యాడుందో ఏమో ఇమ్మమ్మ. ఓమ్మా. అయ్యో నీ అమ్మ.
అయ్యో అమ్మా.
అమ్మా.
అయ్యో అమ్మా, నాకు మనశ్శాంతి ఉందంట అదేసి 20.
అన్నీ నీ చేతికి ఇస్తాను.
కానీ.